Hi friends, welcome to Mani Sarees Sarees. ఇవి వచ్చేసేసి లేటెస్ట్ న్యూ మోడల్ సింపుల్ కాంబినేషన్లో designer blouse and light weight పట్టు కావాలనుకుంటే కనుక ఇవి మంచి యూస్ఫుల్గా ఉంటాయండి. చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. సింపుల్గా ఎక్కడికైనా కట్టుకెళ్తానికి కూడా చాలా చాలా బాగుంటాయి. కలర్స్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉన్నాయండి. అన్ని శారీస్ని చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. ఇంకా ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే కూడా, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే కూడా మన వీడియోస్ అనేది చూసేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే బ్లౌజ్ అయితే కనుక ఈ విధంగా బ్లూ కలర్ వస్తుందండి. శారీ అయితే కనుక మెంతి గ్రీన్ కాంబినేషన్లో బ్లూ బార్డర్తో వచ్చింది. ఈ విధంగా చూసారా, ఫుల్ వర్క్ అనేది వస్తుందండి హ్యాండ్స్కి. ఇప్పుడు అన్నీ కూడా ఇలాగే వస్తున్నాయండి, డిజైనర్ బ్లౌజ్ కాంబినేషన్తో వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది పింక్ అండి. పింక్కి నెమలి పచ్చ గ్రీన్ బోర్డర్ అనేది రావడం జరిగింది. శారీ మొత్తం ఓవరాల్ కూడా ఫుల్ డిజైన్ అనేది ఉంటుందండి. బుటా ఫ్లవర్ కాంబినేషన్ అయితే కనుక రావటం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎల్లో కలర్ అండ్ గ్రీన్ బోర్డర్తో రావటం జరుగుతుందండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, సింపుల్ కాంబినేషన్ అండి. అలాగే కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్టేనండి. వీటిలో ఏది కావాలన్నా డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసి స్కై బ్లూ కాంబినేషన్. అలాగే మీకు బల్క్గా కావాలనుకున్న వాళ్ళకి కూడా ఇస్తానండి, హోల్సేల్ రేట్ అనేది పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది పర్పుల్ అండి. లైట్ పర్పుల్కి డార్క్ పర్పుల్ బోర్డర్ అనేది వచ్చిందండి. శారీ మొత్తం కూడా ఫుల్ జరీ వీవింగ్ అనేది ఉంటుంది. సిల్వర్ కాంబినేషన్లో రావటం జరిగిందండి. కలర్స్ అయితే కనుక అన్నీ కూడా చూడండి చివరిదాకాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఇప్పుడు వస్తున్న పెద్ద పండుగలకైతే కనుక మన ఛానల్లో శారీస్ కావాలనుకున్న వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. మళ్ళీ బల్క్గా కావాలన్నా ఇస్తాను, హోల్సేల్గా కావాలన్నా ఇస్తానండి. మిస్ చేసుకోవద్దండి. కలర్ ఆప్షన్ అయితే కనుక చాలా బాగున్నాయి. అలాగే వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా 900 మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. Please subscribe my channel, support my channel. Thanks for watching friends. In the next video.